శ్రీమన్నారాయణుడు ఎందుకని వామనుడిగా జన్మించాడు? బలిచక్రవర్తి గొప్ప విష్ణు భక్తుడు అని చెప్పి చెప్పారు కదా, సాక్షాత్తు ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన. ప్రహ్లాదుడే ఇంత గొప్ప భక్తుడు, ప్రహ్లాదుడి యొక్క మనవడైనటువంటి ఈయన మహాభక్తుడైనటువంటి వాడు. ఇంత భక్తుడైనటువంటి బలిచక్రవర్తిని ఆయన ఎందుకు శిక్షించాల్సి వచ్చింది? సరే, ఆయన దగ్గరికి పోయి యాచించాడు అనుకోండి, అది వేరే విషయం. తర్వాత బలిచక్రవర్తిని ఈయన బంధించాడు. ఎందుకని బంధించాడు? ఏమిటి దాని వెనకాల ఏదో రహస్యం ఉంటుంది కదా, శ్రీమన్నారాయణుడు సాధారణంగా ఇట్లాంటి పని చెయ్యడు కదా అని చెప్పి ఈయన అడిగాడు. అడిగితే ఆ వృత్తాంతాన్ని మాకు తెలియచేయమని చెప్పి అడిగితే దాని గురించి కొద్దిగా విపులంగా చెప్పటం ప్రారంభించాడు. భృగునందనుడైనటువంటి శుక్రాచార్యుడు, భృగు యొక్క కుమారుడు శుక్రాచార్యుడు, ఈయన దేవతల యొక్క గురువు. ఆ శుక్రాచార్యుడు ఈ దేవాసుర సంగ్రామంలో బలిచక్రవర్తి విగత జీవుడైపోతే అతణ్ణి తన సంజీవని విద్యతో మరలా బతికించాడు. అప్పటి నుంచి కేవలము శుక్రాచార్యుడే కాకుండా భృగువంశంలో పుట్టినటువంటి ప్రతి బ్రాహ్మణుణ్ణి కూడాను ఎంతో గొప్పగా ఆరాధిస్తున్నాడు బలిచక్రవర్తి. ఈ ఈయనెవరు? బలిచక్రవర్తి ఒక గొప్ప యాగం చేశాడు శుక్రాచార్యుడి యొక్క ఆధ్వర్యంలో, విశ్వజిద్యాగము అనేటువంటి యాగం. ఈ యాగంలో యజ్ఞకుండంలో నుంచి ఒక బంగారు రథం పైకి వచ్చిందిట. ఆ బంగారు రథాన్ని ఈయన స్వీకరించి ఆ బంగారు రథం మీద దండయాత్రకి బయలుదేరాడు మరలా ఇంద్రుడి మీదకి. ఏమండి, ఆ సమయంలో ఈయన ప్రహ్లాదుడు అంటే తాతగారు వచ్చి ఎప్పటికీ వాడిపోనటువంటి ఒక పుష్పమాలని ఈయనకిచ్చాడు. శుక్రాచార్యుడు ఒక శంఖాన్ని ప్రసాదించాడు. ఇవి అన్నీ కూడాను చాలా మహత్తు కలిగినటువంటివి. అయితే ఒక అక్షయ తూణీరాలు, ఇవన్నీ కూడాను దేవతల ద్వారా ఇవ్వబడ్డాయి. అంటే యజ్ఞం ద్వారా ఈయనకి లభించినటువంటివి అన్నమాట ఇవన్నీ కూడా. వీటన్నింటితోటి ఈయన అమరావతి మీద దండెత్తాడు. మరలా ఇంద్రుణ్ణి ఓడించాడు. దేవరాజ్యాన్ని మళ్ళా కబళించేశాడు ఈయన. కానీ ఈసారి యుద్ధం జరగల. ఎందుకని అనంటే శ్రీమన్నారాయణుడు, శ్రీమన్నారాయణ కాదు ఎవరు, మన బ్రహ్మగారు చెప్పారు, అయ్యా దేవతలందరూ కూడా ఈ రాక్షసులందరూ కూడా మా మీద దండయాత్రకు వస్తున్నారు, ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు అని. అయ్యా వాళ్ళు ఇప్పుడు ఈ విశ్వజిత్ యాగం వల్ల మహాశక్తి సంపన్నులు అయిపోయారు, ఇప్పుడు మీరు ఏమీ చేయలేరు వాళ్ళని, కనుక నోరు మూసుకొని అందరూ ఆ నగరాన్ని వదిలేసి వెళ్ళిపోండి, ఒక టైం వస్తుంది ఎప్పుడో, అప్పుడు మళ్ళా మీరు తిరిగి రావచ్చు, అప్పటిదాకా యుద్ధం యుద్ధం అని పోయారంటే మీరే వస్తారు అని అని చెప్పి సలహా ఇచ్చాడు ఆయన. సరే, అందరూ పారిపోయారు అక్కడి నుంచి.
ఇప్పుడు అమరావతిలో అంటే యుద్ధం ఏమీ జరగట్లేదు ఇక్కడ. అమరావతి మీద ఈయన దండయాత్ర చేశాడు, రాజ్యాన్ని ఆక్రమించేశాడు, ఆ ఇంద్ర సింహాసనాన్ని ఈయన స్వీకరించేశాడు. ఈ విధంగా ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఈ భృగువంశీయులైనటువంటి వారందరూ కూడాను, ఈ బ్రాహ్మణులందరూ కూడా తమ తపోశక్తి అంతటినీ కూడా బలిచక్రవర్తికి ధారపోశారు. దీనితోటి ఈయన గొప్ప పరాక్రమవంతుడైపోయాడు. అయిపోయి ఆయన యొక్క పరాక్రమానికి, ఆయనలో ఉండేటువంటి సగుణానికి ఇవన్నీ కూడా తోడైనవి. అలా గొప్ప ఖ్యాతి సంపాదించాడు ఈయన. ఇది ఇలా ఒక పక్కన జరుగుతున్నది. రెండవ వైపున ఈయన ఎవరు? కశ్యప మహర్షి యొక్క భార్య అదితి. ఆమె ఒక కుమారుడు కలగాలి అనేటువంటి ఉద్దేశంతో భర్తని ప్రార్థన చేస్తే ఆయన పయోవ్రతం అనేటువంటి ఒక వ్రతాన్ని చెయ్యమని చెప్పి చెప్పాడు ఆమెకి. ఆ వ్రతము చేసింది ఆమె. దాంతో శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై ఆమెకి నేనే మీకు కుమారుడిగా కలుగుతాను అని చెప్పి ఆశీర్వదించాడు. ఇప్పుడు భగవానుడు ఇక్కడ ఆవిర్భవించడానికి కారణం ఏమిటి అనేది మనం తర్వాత తెలుసుకుంటాం. ముందు ఆయన ఇక్కడ ఆవిర్భవించటానికి ఇష్టపడ్డాడు, వామనుడిగా ఇక్కడికి వచ్చాడు. సే ఒక భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు అభిజిన్ ముహూర్తాన ఈ వామన భగవానుడు అక్కడ వీరికి జన్మించాడు. దాన్ని మనము విజయద్వాదశి అనేటువంటి పేరుతో చేస్తూ ఉంటాం. కొద్ది కొద్దిగా పిల్లవాడు పెరిగి పెద్దవాడవుతున్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయికి ఉపనయనం చెయ్యాలి. ఐదవ సంవత్సరం వచ్చిన తర్వాత ఉపనయనం చేస్తారు కదా. అలా ఉపనయనం చేస్తూ ఉంటే ఇతనికి గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించటానికి సాక్షాత్తు గాయత్రీ మంత్ర అధిష్టాన దేవత అయినటువంటి సవితాదేవే భూలోకానికి దిగి వచ్చిందిట. మరి మనిషి ఎవరో ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఇంకా ఆయనకి వటువు రూపంలో ఉన్నాడు. ఆ అమ్మవారే దిగి వచ్చింది ఇక్కడికి. ఆ తరువాత ఆమె గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించింది. దేవగురువైనటువంటి బృహస్పతి యజ్ఞోపవీతాన్నిచ్చాడు. కశ్యపుడు కటిసూత్రాన్ని అంటే మొలతాడునిచ్చాడు. ఆ తర్వాత భూదేవి కృష్ణాజినాన్నిచ్చింది. ఓషధులకు అధిపతి అయినటువంటి చంద్రుడు దండాన్ని ఇచ్చాడు. అదితి మాత ఈయనకి కౌపీనాన్నిచ్చింది. అలానే ఆకాశానికి అధిదేవత అయినటువంటి దేవుడు ఈయనకి ఒక ఛత్రాన్ని, గొడుగునిచ్చాడు. ఇట్లాగా ఈ పిల్లవాడికి కావలసినటువంటి, అంటే ఓ బ్రహ్మచారికి కావలసినటువంటి ఏ ఏ వస్తువులైతే అవసరమో అవన్నీ కూడా సమకూర్చబడ్డాయి. ఇటువంటి వేషంతో చాలా ముద్దుగా ఉన్నాడు పిల్లవాడు. ఏమండి, ఆ ఇతను వామనుడు అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే ఈ భూమి అంతా కూడా అట్లా అట్లా ఉణికిపోతూ ఉన్నదట, ఎక్కడెక్కడైతే కాలు పడుతున్నదో ఆయనకి. అలాగా భూమి మీద నడుచుకుంటూ వస్తున్నాడు. వచ్చి ఎక్కడికి వచ్చాడు? నేరుగా మన బలిచక్రవర్తి యాగం చేసేటువంటి ప్రాంతానికి వచ్చాడు. వస్తే సాధారణంగానే గొప్ప సౌందర్యవంతుడు, అందులోనూ చక్కగా ముద్దుగా చిన్నపిల్లవాళ్లాగా ఉన్నాడు. మామూలుగా పెద్దవాళ్ళందరి మధ్యలో చిన్నపిల్లలు ఉంటేనే ఒక అందం, ఇక ఆ పిల్లవాడు ఇంత అందంగా ఉంటే ఇంకేం చెప్పాలి. ప్రతి వాళ్ళ దృష్టి కూడా ఈ పిల్లవాడి మీదే పడిందనమాట. తేరుత్విజో యజమాన సదస్యాహ హతత్విషో వామన తేజసాన్ నృపా. ఈయన యొక్క ఈ అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని చూసి ఆశ్చర్యపోతూ సూర్యకిలాయాత్యుత వా విభావసు సనత్కుమారోధ దిదృక్షయాక్రతో. సాక్షాత్తు సూర్యభగవానుడే పిల్లవాడి రూపంలో వచ్చాడా, లేదా ఈయనెవరు సనత్కుమారుడేమన్నా ఈ విధంగా వచ్చాడా, ఈ విధంగా అనుకుంటూ ఉన్నారట. శంభుండో హరియో పయోజభవుండో చండాంశుడో వహ్నియో దంభాకారత వచ్చెగాక. సాక్షాత్తు శివుడే ఈ రూపంలో వచ్చాడా, లేకపోతే వరుణదేవుడే ఈ రూపంలో వచ్చాడా అని వీళ్ళందరూ కూడాను రకరకాలుగా ఆలోచన చేస్తూ ఉంటే ధరణిన్ దాత్రీసురుండెవండి శుంభ శుంభద్యోతనుడీ మనోజ్ఞతనుడంచున్ విస్మయ భ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారిగని తత్సభ్యులు రహస్యంబుగన్.